నమస్కారం. ఈరోజు మనం ఒక చాలా ఆసక్తికరమైన అంశం గురించి మాట్లాడుకుందాం. హింస, సంఘర్షణ. అసలివి ఎందుకు పుడతాయి? దీని మూలాలెక్కడున్నాయి? ఈ ప్రశ్నలకు సమాధానం కోసం మనం ఒక పురాతన బౌద్ధ గ్రంథాన్ని లోతుగా పరిశీలిద్దాం. దాని పేరు Attadanda Sutta.
అవును. అత్తదండ అంటే చేతిలో దండం లేదా ఆయుధం పట్టుకోవటం అని అర్థం. ఈ సుత్తంలో బుద్ధుడు తన సొంత అనుభవం నుంచి, అంటే హింస వెనుక ఉన్న మనస్తత్వాన్ని ఎలా అర్థం చేసుకున్నారో వివరిస్తారు. ఇది కేవలం ఏదో పాతకాలపు కథ కాదు, ఇప్పటికీ మనకు వర్తించే ఒక లోతైన విశ్లేషణ.
సరిగ్గా. మన ఈ చర్చ యొక్క లక్ష్యం కూడా అదే. బయట ప్రపంచంలో జరిగే గొడవలు చూసి అసలు సమస్య మన లోపలెక్కడ దాగి ఉందో కనుక్కునే బుద్ధుడి ప్రయాణాన్ని మనం కూడా అనుసరిద్దాం. సరే, ఇక విషయంలోకి వెళ్దాం. బుద్ధుడు ఈ విశ్లేషణను ఒక అద్భుతమైన రూపకాలంతో మొదలుపెట్టారు. మానవ పరిస్థితిని చిన్న నీటి గుంటలలో ఒకదానితో ఒకటి కొట్టుమిట్టాడుతున్న చేపలతో పోల్చారు. వినడానికే చాలా చిత్రంగా ఉంది కదా?
అవును, కాని ఆ పోలికలో చాలా లోతైన అర్థం ఉంది. ఒక్కసారి ఊహించుకోండి, ఒక చిన్న గుంటలో నీరు వేగంగా ఆవిరైపోతోంది.
ఆహా.
అక్కడున్న చేపలకు స్థలం, ఆహారం, ఆక్సిజన్ అన్నీ తగ్గిపోతున్నాయి.
అవును.
అప్పుడవేం చేస్తాయి?
బ్రతకడం కోసం ఒకదానితో ఒకటి పోటీ పడతాయి, పోరాడుకుంటాయి.
సరిగ్గా.
అంటే ఇది నేరుగా మన సమాజాన్ని సూచిస్తుందన్నమాట. వనరులు తక్కువగా ఉన్నప్పుడు, అది డబ్బైనా ఉద్యోగమైనా,
చివరికి సోషల్ మీడియాలో వచ్చే లైకులైనా సరే.
అవును, వాటికోసం మనం కూడా ఆ చేపల్లాగే పోటీ పడుతున్నాం. నాకు ఇది మన ఆఫీస్ పాలిటిక్స్ లాగానో లేదా పండగ సీజన్లో డిస్కౌంట్స్ కోసం జనం కొట్టుకోవడం లాగానో అనిపిస్తోంది.
సరిగ్గా అదే. ఆ పోటీ అనేది ఒక రకమైన భయాన్ని సృష్టిస్తోంది. నాకు దక్కదేమో, నేను ఓడిపోతానేమో అనే భయం. పాఠ్యం ప్రకారం ఈ భయాన్ని చూసినప్పుడే బుద్ధుడికి ఒక రకమైన అశాంతి కలిగింది. ఆ భయం నుంచే ప్రజలు హింస వైపు, అంటే దండం వైపు మొగ్గు చూపుతారని ఆయన గ్రహించారు.
అంటే తమ్మను తాము కాపాడుకోవడానికి లేదా కావాల్సింది లాక్కుకోవడానికి హింసించడం తప్ప మరో దారి లేదని అనుకుంటారనమాట.
కరెక్ట్.
మరి ఈ పరిస్థితిని చూసిన తర్వాత బుద్ధుడి స్పందన చాలా ఆసక్తికరంగా ఉంది. ఆయనేమన్నారంటే, ఈ పోరాటాన్ని చూశాక ప్రపంచం మొత్తం పదార్థరహితంగా అనిపించింది అన్నారు. ఇంకా అన్ని దిక్కులు తారుమారయ్యాయి అని కూడా. ఈ మాటలకు అర్థమేమిటి? నాకు కొంచెం గందరగోళంగా ఉంది.
మంచి ప్రశ్న. చూడండి, పదార్థరహితం అంటే ప్రజలు దేనికోసమైతే అంతగా కొట్టుకుంటున్నారో, డబ్బు, అధికారం, ఆస్తులు, వాటిలో ఏదీ కూడా నిజమైన శాశ్వతమైన భద్రతను ఇవ్వలేదని ఆయన గ్రహించడం. ఈరోజు గెలిచినవాడు రేపు ఓడిపోవచ్చు. ఈరోజు ఉన్న సంపద రేపు పోవచ్చు. అంటే ఈ ఆటలోనే ఏదో లోపముంది.
ఓ,
ఇక దిక్కులు తారుమారవ్వడమంటే ఏ దారిలో వెళ్లాలో తెలియని అయోమయ స్థితి. ఏ మార్గంలో వెళ్ళినా చివరికి దొరికేది అభద్రతే అయినప్పుడు ఇక ఏ దిక్కుకు విలువుంటుంది?
ఓ, ఇప్పుడు అర్థమైంది. అంటే ఇది ఒక రకమైన అస్తిత్వ సంక్షోభం లాంటిది. మనం జీవితాంతం కష్టపడి సంపాదించినవి కూడా మనకు నిజమైన శాంతిని ఇవ్వనప్పుడు కలిగే శూన్యత.
అవును, ఈ భావన ఇప్పటికీ చాలామందికి అనుభవమే.
నిజమే.
ఖచ్చితంగా. అయితే ఇక్కడే కథ ఒక పెద్ద మలుపు తీసుకుంటుంది. చాలామంది ఆ శూన్యతతో ఆగిపోతారు. కాని బుద్ధుడు అలా చేయలేదు. ఆయన తన దృష్టిని బయటి ప్రపంచం నుంచి లోపలికి తిప్పారు.
ఒక్క నిమిషం. బయట ప్రపంచం ఇంత కందరగోళంగా ఉంటే పరిష్కారం కూడా బయటే వెతకాలి కదా. సమాజాన్ని మార్చాలి, వనరులను సమానంగా పంచాలి, ఇలాంటివి ఆలోచించాలి. కాని ఆయన తన దృష్టిని లోపలికెందుకు తిప్పారు? అది సమస్య నుంచి పారిపోవడం లాంటిది కాదా?
చాలామందికి అలాగే అనిపిస్తుంది. కాని బుద్ధుడి అంతర్దృష్టి వేరు. ఆయన ఏమనుకున్నారంటే, బయటి సమస్యలు అనేవి లోపల ఉన్న ఒక గాయానికి ప్రతిబింబాలు మాత్రమే.
గాయానికా?
అవును. ఆ లోపలి గాయాన్ని మాన్పనంత వరకు బయట ఎన్ని మార్పులు చేసినా అవి తాత్కాలికమే. అలా లోపలికి చూసినప్పుడు ఆయన తన గుండెలోనే గుచ్చుకుని ఉన్న చూడటానికి చాలా కష్టమైన ఒక బాణాన్ని కనుగొన్నారని పాఠ్యం చెబుతోంది.
గుండెలో బాణం. వావ్! ఇది మరో శక్తివంతమైన రూపకం. అసలు ఈ బాణం దేనికి ప్రతీక?
ఆ బాణమే తృష్ణ. పాళీ భాషలో తృష్ణ అంటే బలమైన కోరిక, దప్పిక, అతుక్కుపోయే గుణం.
అతుక్కుపోయే గుణం.
మనకు ఏదైనా కావాలనే తీవ్రమైన ఆరాటం లేదా మన దగ్గర ఉన్నదాన్ని అస్సలు వదులుకోకూడదనే పట్టుదల. ఈ కోరిక, ఈ అనుబంధం ఇదే మనల్ని నిరంతరం గుచ్చుతూ మనల్ని అశాంతికి గురిచేసే ఆ కనిపించని బాణం.
అంటే కేవలం కోరిక అనే మాట వాడితే సరిపోదేమో. ఎందుకంటే మంచి చేయాలనే కోరిక, జ్ఞానం సంపాదించాలనే కోరిక కూడా ఉంటాయి కదా. మరిక్కడ చెప్పే తృష్ణకు మామూలు కోరికకు తేడా ఏంటి?
చాలా ముఖ్యమైన ప్రశ్న అడిగారు. ఇక్కడ తృష్ణ అంటే కేవలం కోరిక కాదు, అదొక జ్వరం లాంటిది. ఆ కోరిక తీరకపోతే మన ఉనికికే ప్రమాదమనిపించేంత తీవ్రమైనది. అది తీరినా కూడా ఆ సంతోషం క్షణికంగానే ఉంటుంది. వెంటనే మరో కోరిక పుడుతుంది. ఇది ఒక అంతం లేని పరుగు. అందుకే పాఠ్యం ఏమంటుందంటే, ఈ బాణంతో ఆవరించబడి మీరు అన్ని దిక్కులకు పరుగెత్తుతారు అని.
ఇది నిజమే. ఇది మనందరికీ అనుభవమే. ఏదైనా కొత్త ఫోన్ కొనాలననుకున్నప్పుడు అది దొరికే వరకు మనసు నిలవదు. దాని గురించే ఆలోచిస్తాం.
అవును.
అది దొరికాక ఆ ఆనందం కొద్ది రోజులే ఉంటుంది. మళ్ళీ ఇంకో కొత్త మోడల్ కోసం పరుగు మొదలవుతుంది. ఆ బాణం గుచ్చుకున్నంతకాలం మనమిలా పరిగెడుతూనే ఉంటాం. శాంతి అనేదే ఉండదు.
సరిగ్గా అదే. ఇక్కడే బుద్ధుడికి అసలైన జ్ఞానోదయం కలిగింది. సమస్య బయటి ప్రపంచంలోని గుంటలో చేపలు కాదు. అసలు సమస్య లోపల గుచ్చుకుని ఉన్న ఈ బాణం.
ఓ!
ఆ బాణం వల్ల కలిగే నొప్పి, అశాంతి నుంచే బయటి ప్రపంచం మనకు భయంకరంగా, పోటీతో నిండినదిగా కనిపిస్తుంది. ఆ నొప్పిని తట్టుకోలేకే మనం ఇతరులతో పోరాడతాం, హింసకు పాల్పడతాం.
వావ్! అంటే ప్రపంచాన్ని మార్చడానికి ముందు మనల్ని మనం మార్చుకోవాలన్నమాట. మన లోపలి గాయాన్ని మాన్పుకోవాలి. సరే, గుండెలో బాణం ఉందని తెలిసింది, మరి దాన్ని తీయడం ఎలా? దీనికేదైనా ప్రాక్టికల్ గైడుందా, లేక ఇది కేవలం తాత్వికమైన అవగాహన మాత్రమేనా?
ఖచ్చితంగా ప్రాక్టికల్ మార్గముంది. ఆధారం ప్రకారం ఇది ఒక రెండు దశల ప్రక్రియ. ఇది ఒక భిక్షువు లేదా ఎవరైనా ఆధ్యాత్మిక సాధకుడు అనుసరించాల్సిన మార్గం. మొదటి దశ బాహ్య నిగ్రహం. అంటే మొట్టమొదట హింసాత్మక చర్యలను ఆపడం.
ఆపడమా?
అవును. చేతులతో కొట్టడం, నోటితో తిట్టడం, ఇతరులను గాయపరచడం ఇలాంటివి పూర్తిగా మానేయాలి.
అంటే మొదట గొడవను ఆపి ఆ తర్వాత గొడవకు కారణమేంటో ఆలోచించడం లాంటిదా?
సరిగ్గా. ఇలా బాహ్య హింసను ఆపడం వల్ల ఒక శాంతియుతమైన క్రమ సందర్భం ఏర్పడుతుంది. అంటే మన చుట్టూ ఉన్న వాతావరణం ప్రశాంతంగా మారుతుంది. మన మనసు కూడా కొంచెం కుదుటపడుతుంది.
అవును, నిజమే.
ఇలా కుదుటపడిన మనసుతోనే లోపలికి చూడటం సాధ్యమవుతుంది. నిరంతరం గొడవపడుతూ మనసులోపల ఏం జరుగుతుందో గమనించడం అసాధ్యం కదా.
మీరు చెబుతుంటే నాకొక ఆలోచన వస్తోంది. ఇది ఒక సర్జన్ చేసే ఆపరేషన్ లాంటిది. ఒంట్లో బుల్లెట్ దిగినప్పుడు వైద్యుడు వెంటనే కత్తిపెట్టి కోసి బుల్లెట్ తీయడు. మొదట రక్తస్రావాన్ని ఆపుతాడు, రోగిని స్థిరపరుస్తాడు. ఇక్కడ బాహ్య నిగ్రహం అనేది ఆ రక్తస్రావాన్ని ఆపడం లాంటిది. హింస అనే రక్తస్రావాన్ని ఆపి మనసును స్థిరపరచడం.
అద్భుతమైన పోలిక. సరిగ్గా అదే. ఇక రెండవ దశ అంతర్గత నిర్మూలన.
రెండవ దశ.
బాహ్యంగా ప్రశాంతత ఏర్పడిన తర్వాత మనసు లోపలికి దృష్టి సారించి ఆ బాణాన్ని, అంటే తృష్ణను, దాని మూలాలతో సహా పెకిలించివేయడం. ఇది ఇంద్రియ సుఖాలు, వాంఛలు, అనుబంధాలను పూర్తిగా అర్థం చేసుకోవడం ద్వారా సాధ్యమవుతుంది. కోరికలు ఎలా పుడతాయి, అవి మనల్ని ఎలా నడిపిస్తాయి, వాటిని వదిలించుకుంటే కలిగే విముక్తి అంటే నిబ్బాణం ఎలా ఉంటుంది అనే దానిపై శిక్షణ పొందడం. ఇదే అసలైన శస్త్రచికిత్స.
అంటే ఈ రెండు దశలు అవసరమే అన్నమాట. మొదటిది లేకుండా రెండవది సాధ్యం కాదు.
అస్సలు కాదు.
అలాగే కేవలం మొదటి దశతో ఆగిపోతే, అంటే కేవలం బయటకి మంచిగా ప్రవర్తిస్తూ లోపలున్న కోరికలను అణచిపెట్టుకుంటే అది తాత్కాలికమే అవుతుంది.
అవును.
ఆ లోపలున్న బాణం ఏదో ఒకరోజు మళ్లీ నొప్పి పుట్టించి మనల్ని మళ్ళీ హింసవైపు నెట్టొచ్చు.
ఖచ్చితంగా.
అందుకే ఈ రెండు దశల మధ్య ఉన్న సంబంధం చాలా కీలకమైనది. ఆధారం నుండి ఒక ముఖ్యమైన వాక్యం ఉంది. దాని సారాంశమేంటంటే, మీరు మీ చేతులతో దండంతో కొట్టడంలో ఇంకా నిమగ్నమై ఉంటే మీ గుండెలోని బాణంను మీరు స్పష్టంగా చూడలేరు.
ఓ.
మన బాహ్య చర్యలు మన అంతర్గత దృష్టిని ఎంతగా ప్రభావితం చేస్తాయో చెప్పడానికి ఇంతకంటే మంచి ఉదాహరణ ఉండదు. బాహ్యకర్మలు శాంతించినప్పుడే అంతరంగం స్పష్టంగా కనిపిస్తుంది.
అంటే ఈ మొత్తం విశ్లేషణలో కేంద్ర ఆలోచన ఏమిటంటే, అహింస అనేది కేవలం ఒక నైతిక నియమం కాదు, లేదా ఒక రాజకీయ వైఖరి కాదు.
కాదు, అదొక లోతైన మానసిక శస్త్రచికిత్స. మనల్ని అంతర్గతంగా గాయపరిచే మూలాలను తొలగించుకునే ఒక ప్రక్రియ.
అవును. దీన్ని మనం ఒక పెద్ద చిత్రంతో అనుసంధానిస్తే ఈ పురాతన జ్ఞానం ఇప్పటికీ ఎంత సంబంధితంగా ఉందో మనకు అర్థమవుతుంది. మన వ్యక్తిగత జీవితాల్లో మనం ఎదుర్కొనే కోపతాపాలు, కుటుంబ కలహాలు, ఆఫీసు రాజకీయాల దగ్గర నుండి దేశాల మధ్య యుద్ధాల వరకు, వీటన్నిటి వెనుక కూడా ఏదో ఒక రూపంలో ఆ చిన్న గుంటలోని చేపల మనస్తత్వం, ఇంకా ఆ గుండెల్లో గుచ్చుకున్న బాణాలున్నాయేమో మనం ఆలోచించుకోవాలి.
ఆఫీస్ రాజకీయాలు, నిజమే. మనం ఈ చర్చలో ఎక్కడ మొదలుపెట్టామో చూస్తే ఆశ్చర్యంగా ఉంది. బయట ప్రపంచంలో ఒకరితో ఒకరు కొట్టుకుంటున్న చేపల దగ్గర మొదలుపెట్టి చివరికి మన గుండెలోపల ఉన్న ఒక చిన్న ముళ్ళు దగ్గరికొచ్చాం. సమస్య యొక్క చిరునామాను పూర్తిగా మార్చేసిన ప్రయాణం ఇది.
అవును, అది బయట నుంచి లోపలికి జరిగిన ప్రయాణం. సరే, ఈ చర్చను ముగించే ముందు శ్రోతలకు ఆలోచించడానికి ఒక ప్రశ్నను వదిలి వెళ్దామా?
తప్పకుండా, చెప్పండి.
ఈ పాఠ్యం ఇంద్రియ సుఖాలను మరియు అనుబంధాలను అధిగమించాలని చెబుతుంది. అవి ఆ కాలపు బాణాలు. మరి నేటి ఆధునిక సాంకేతిక ప్రపంచంలో మన హృదయాలలో బాణాలుగా పనిచేసే మన అనుబంధాలు లేదా మన సుఖాలు ఏమై ఉంటాయి?
మంచి ప్రశ్న. బహుశా అవే మనం గట్టిగా నమ్మే మన రాజకీయ లేదా సామాజిక అభిప్రాయాలపై విపరీతమైన పట్టుదల కావచ్చు. ఆ అభిప్రాయాలకు వ్యతిరేకంగా ఎవరైనా మాట్లాడితే మనం తట్టుకోలేం, వెంటనే దాడికి దిగుతాం. అదొక బాణం కావచ్చు.
కరెక్ట్. ఇంకేముండొచ్చు?
సోషల్ మీడియాలో వచ్చే లైక్లు, కామెంట్ల ద్వారా పొందే ఆమోదం, అది దొరకనప్పుడు కలిగే నిరాశ, అశాంతి, ఇదొక పెద్ద బాణం ఈ రోజుల్లో.
నిజమే.
అలాగే ఒక నిర్దిష్టమైన గుర్తింపు, మన కులం, మతం, దేశం లేదా మన ఉద్యోగ హోదా, దానిపై పూర్తిగా ఆధారపడతాం. ఆ గుర్తింపునకు చిన్న ముప్పు వాటిల్నా మనం విలవిలలాడిపోతాం. ఇవన్నీ మన ఆధునిక బాణాలేమో.
సరిగ్గా. ఈ పాఠ్యం మనకు చెప్పేదేమిటంటే, మనల్ని నిరంతరం పరిగెత్తించే, మనల్ని అశాంతికి గురిచేసే మన ఆధునిక బాణాలను మనం నిజాయితీగా గుర్తించగలిగితే, అప్పుడు వాటిని తొలగించుకునే మార్గం కూడా మనకు కల్పించడం మొదలవుతుంది. ఆ మార్గంలో మొదటి అడుగు బాహ్య నిగ్రహం, రెండవది అంతర్గత శోధన. ఈ ప్రయాణం ఎవరికి వారు చేసుకోవాల్సిందే.